ఇది ఫుల్ హర్యానా అండి, రెండే ఈత. ఇది రోజుకి ఇరవై లీటర్లు గ్యారంటీకి ఇస్తాం పాలు. సెకండ్ లాక్టేషన్ చూసుకోండి. ఇదిగోండి, ఇది కూడా చూసుకోండి. ఇది ఇది డెలివరీ అవటానికి ఒక ఫైవ్ సిక్స్ డే డేట్స్ ఉందండి. ఇదిగోండి, దీని కొమ్ము కానీ దీని ఇది కానీ చూసుకోండి ఎలా ఉందో, కొమ్ము కొట్టు కానీ గేదె కానీ.
ఎంత అది
ఇదిగోండి, ఇది కూడా ఇంతే సెకండ్ అండి. ఇదిగోండి, ఇది మిన్నీ గేదె సార్, కొమ్ములు చూడండి, మిన్నీ గేదె సార్ ఇది. ఇదిగోండి, దీని రెండు కొమ్ములు కూడా ఊగుతున్నాయి. మిన్నీ గేదె ఇది. చూడండి, ఇదిగోండి, ఇది ఈ ఈయన నాలుగైదు రోజులు అవుతుందండి.
ఎంత?
ఉదయం ఆరు సాయంత్రం ఆరు వేసుకున్నప్పటికి
రోడ్డు ఎవరు
ఇలాగ ఇలాగ
నీకు ఇచ్చారా డెబ్బై వేలు పాతికేలు? నీ గేదె కొన్నట్టు కూడా నాకు వెళ్దాం, ఇంటికి వచ్చేస్తా. గోపమైన అనుకుని డబ్బులు ఉన్నాయి నేను అనుకున్నాను, గోపి గేదె కొనేస్తా అనుకుంటున్నాను నేను, డబ్బులు ఉన్నాయి కదా మరి. తర్వాత అంటున్నాడు గేదె ఉంది బాబోయ్ కదా అంటున్నాడు.
ఓకే, గేదెలు అన్ని కవర్ చేస్తాను.
మళ్ళీ అంటే బాబోయ్ డబ్బులు చెప్పచ్చు కదా, నువ్వు అనుకుంటా అంటే చెప్పండి.